శ్రీమాత్రే నమః. దుఃఖాల నుండి విముక్తి కావాలి అంటే మోహిని ఏకాదశి రోజున ఈ కథను చదవండి. హిందూ మతంలో మోహిని ఏకాదశి ఉపవాసం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ ఉపవాసం వైశాఖ మాసంలో శుక్లపక్షంలోని ఏకాదశి తిథి నాడు ఆచరిస్తారు. సముద్ర మథనం సమయంలో అమృత పాత్ర లభించినప్పుడు దేవతలు రాక్షసుల మధ్య పంచుకోవడంలో గందరగోళం ఏర్పడిందని ఒక నమ్మకం. దేవతల కంటే రాక్షసులు ఎక్కువ శక్తివంతులు కావడంతో రాక్షసులు దేవతలను ఆక్రమించడం ప్రారంభించారు. ఆ తర్వాత దేవతలందరూ విష్ణువును రక్షించమని అభ్యర్థించగా విష్ణువు మోహిని రూపాన్ని ధరించి రాక్షసులను తన భ్రమలో చిక్కుకునే విధంగా చేసుకొని దేవతలకు అమృతాన్ని తాగడానికి ఇచ్చారు. దీని ద్వారా దేవతలందరూ అమరత్వాన్ని పొందారు. అందుకే ఈ ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. పురాణాల ప్రకారం సరస్వతి నది ఒడ్డున భద్రావతి నగరం ఉండేది. ద్యుతిమాన్ అనే చంద్రవంశీ రాజు ఆ నగరాన్ని పరిపాలించేవాడు. విష్ణు భక్తుడైన ధనపాల్ అనే వైశ్యుడు కూడా ఈ నగరంలో నివసించేవాడు. ధనపాల్ నగరంలో పూటకూళ్ళ ఇళ్ళు, చెరువులు, బావులు, ధర్మశాలలను నిర్మించారు. ఆ వైశ్యుడికి ఐదుగురు కుమారులు ఉన్నారు. వారి పేర్లు సుమన్, సద్బుద్ధి, మేధావి, సుకృతి, దుష్టబుద్ధి. అతని ఐదవ కుమారునికి చెడు అలవాట్లు ఉన్నాయి. చెడు పనుల కోసం తన తండ్రి సంపాదనను నాశనం చేసేవాడు. అతని చర్యలతో కలత చెందిన ధనపాల్ అతడిని ఇంటి నుండి గెంటేశాడు. చెడు పనుల కోసం తన తండ్రి సంపాదనను నాశనం చేసేవాడు. అతని చర్యలతో కలత చెందిన ధనపాల్ అతడిని ఇంటి నుండి గెంటేశాడు. ఆ తర్వాత ఆకలి, దాహంతో బాధపడుతూ ధన్పాల్ కొడుకు దొంగతనం బాట పట్టాడు. ఒకరోజు అతను దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. అయితే రాజు కూడా అతన్ని ధన్పాల్ కొడుకుగా గుర్తించి కఠినమైన శిక్ష విధించలేదు. దీంతో దుష్టబుద్ధి దొంగతన మార్గాన్ని వదల్లేదు. ఒకరోజు అతడు మళ్లీ దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. అతను రెండోసారి పట్టుబడినప్పుడు రాజు అతన్ని జైల్లో పెట్టారు. అక్కడ అతనికి తీవ్రమైన చిత్రహింసలను శిక్షగా ఇచ్చారు. అనంతరం నగరం నుంచి బహిష్కరించారు. ఆ తర్వాత అతను అడవిలో నివసించడం ప్రారంభించాడు. జంతువులు, పక్షులను వేటాడడం ద్వారా తన జీవనోపాధిని పొందడం ప్రారంభించాడు. ఒకరోజు ఆకలి, దాహంతో విలవిలలాడుతూ ఆహారం కోసం కౌండిన్య ఋషి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ ఆశ్రమంలో వైశాఖ మాసం మహర్షి గంగలో స్నానం చేసి తిరిగి వస్తున్నాడు. మహర్షి తడి బట్టలు అతనిపై పడడం వల్ల అతనికి కొంత జ్ఞానం వచ్చింది.
దీంతో కౌండిన్య మహర్షికి చేతులు జోడించి, ఓ మహర్షి, నా జీవితంలో ఎన్నో పాపాలు చేశాను. ఈ పాపాలన్నీ పోగొట్టుకోవడానికి ఏదైనా పరిష్కారం చెప్పండి అని అడిగాడు. మహర్షి సంతోషించి మోహిని ఏకాదశి రోజున ఉపవాసం ఉండమని కోరాడు. ఆ తరువాత నియమాల నిష్టల ప్రకారం ఉపవాసం చేశాడు. ఈ వ్రత ప్రభావం వల్ల పాపాలన్నీ నశించి మరణమనంతరం గరుడిని గరుడినిపై కూర్చొని విష్ణులోకానికి వెళ్ళాడు. ఈ వ్రతం పాటించడం వల్ల రుణ అనుబంధం ముగుస్తుంది. ఇంతకంటే మంచి ఉపవాసం లేదు. ఈ కథ చెప్పడం వల్ల, వినడం వల్ల వెయ్యి గోవులను దానం చేసిన సమానమైన పుణ్యం లభిస్తుంది. పంచాంగం ప్రకారం మోహిని ఏకాదశి శనివారం మే పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటల ఇరవై రెండు గంటలకు ప్రారంభమవుతుంది. మే పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున మధ్యాహ్నం ఒకటి యాభై గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి కారణంగా మే పంతొమ్మిదిన మోహిని ఏకాదశి ఉపవాసం ఉంటారు. శ్రీ మాత్రే నమః.